పబ్జి ఆడుతున్నాను
ఎన్ని ఇచ్చారా ఏంటి?
అడగకుండా ఇదేసా
అడగకుండా ఐదు వేసారా?
కాయలు
నాకు వద్దు ఇవి, పసురుగా ఉంది.
పసిరిగా ఉన్నాయి. నేను చక్కగా ఒలుచుకుని తినే కాయలు అయితే తీసి కవర్ ఇస్తాను.
రంగు వచ్చేసి ఉంటున్నాయి కదండి బాబు,
మీరు మీరు వేసుకుంటే నాకు మంచిది. ఏంటి మీరు కవర్లు వేసుకోండి. ఏ కావాలో కాయ కవర్లు వేసుకోండి.
రంగు వచ్చేసి ఉంటున్నాయి కదా కాయలు.
రంగు వచ్చిన కాయలు ఎక్కువ రోజులు ఆగు మీకైనా. ఇదేనా
రంగు వచ్చిన కాయలు ఆగవా? అదొద్దండి,
తర్వాత బత్తాకాయలు బాగోలేదండి చప్ప ఉన్నాయని అంటే మట్టి నన్ను అడగద్దు.
సప్పకొనమండి అండి.
అంటే మీరు ఏరుకుంటున్నారు కాబట్టి
అబ్బా మేము ఏరుకున్నా ఏరుకోపోనా సప్పకుంటే నాకు వద్దు.
తప్పకుండా తీగనే ఉంటాయి, మీరు ఏరుకుంటున్నారు కాబట్టి అంటున్నాను. నేను నేను చక్కగా అందంగా ఏరుకుంటే వద్దా అని చెప్పి తిరగేసుకుంటున్నారు. తిరగేసుకుంటున్నారు మీ ఇష్టం. స్పీడ్గా, ఎందుకంటే లేట్ అయిపోతుంది. ఆకలే కాదు.
సౌకే అంటున్నారు బత్తాకాయలు.
చౌకే పండగ వెళ్తే బోల్డు చౌక, పండగ వెళ్తే బాగా చౌక అంతే.
ఏ
రెండు కేజీలు వందకి ఇస్తారు.
వినాయక చవితికి ఎడతారనా?
ఏంటి గేమ్ ఆడుకుంటా చేస్తున్నారండి కాయలు?
గేమ్ ఆడుకుంటూ చేస్తాను. ఎన్ని వేసారు? లెక్కెట్టి ఐదే వేసారు.
నువ్వు ఎన్ని ఏరుకుంటే అన్నీ, నువ్వు ఎన్ని ఏరుకుంటే అన్నీ ఏం చేసేది?
అబ్బా వేయించాను కాయ.
అదేంటి ఇంకా ఇచ్చాక కూడా చిన్నకాయ అంటే ఇంక నేను అక్కడ తెచ్చేది కేజీ వస్తాయి. అటుకాయ వదిలే
అలాగే ఇక యాభై రూపాయలు
రెండు వస్తాయి.
ఎంత వస్తాయండి బాబు?
దానిమ్మకాయలు రేట్ ఎక్కువేనమ్మా.
అయ్యి బాబా
అయ్యి బాబా అంటే ఏంటి, దానిమ్మకాయ రేట్ ఎక్కువే నిజమే.
అలాగే
ఏమంటే ఈ ఎలాగెందుకుంటాయి
అది మా లక్ష్మ పెట్టాను నేను. మరి మళ్ళీ రెండు లేత ఇంట్లో ఎవరు కా లేవండి ఫోన్పేలో, లేత కొట్టేది నేను.
ఫోన్పే కొట్టే అలా చేస్తే అలాగా
ఏమండి దానం మా పిల్లకి గింజలు ఒలుచుకుని తింటుందని.
ఎందులో వచ్చి తింటారు, ఎందుకంటే ఇది రావు, రెండు కాయలు వస్తాయి.
అయ్యి బాబా
ఎందుకంటే గిట్టుబాటు కాదు కాయలు.
ఒకటి పాతిక రూపాయలు అడింది మీ లెక్కన.
కాయ అక్కడ కొనుబడికే అమ్ముతున్నా, కొనుబడే పాతిక రూపాయలు
ద్రాక్ష పళ్ళు లేదండి.
లేవు లేవు కొనుబడే పాతిక రూపాయలు. ఇవి కొన్న రేటుకి ఇచ్చేస్తున్నా, ఎందుకంటే వీటితో పాటు ఉండాలని తెచ్చా.
ఏం పెద్ద లావుగా కూడా లేవు కదండి బాబు.
బాగులేవు మరి, పాతిక రూపాయలు పడింది.
ఇంకేదైనా కానీ మటన్ నచ్చవే.
నాలుగే ఉండి.
నాలుగు రూపాయలు.
చిన్నవి కూడా నాలుగు ఎందుకు రావు?
నాలుగు వంద.
అలాగే చిన్నకాయ ఉంది మొత్తం.
నాలుగు వంద అమ్మా. నువ్వు ఇంకా మూడో కాయ తీసుకున్నావు, ఇంక నేనేమనలే పిల్లకన్నావు అని.
అలాగే.
నాలుగు వంద కాయ. రావు తీసుకోకుదా, రావు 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 అమ్మా.
ఇంక లేవండి.
బా- నువ్వు అలా చేస్తే ఎలాగద్దా?
అలాగే ఏమీ పెద్ద లావుగా ఏమి లేవులేండి.
రావు బత్తాకాయలు రావు రావు. దా దా
దానిమ్మకాయ
దా, దా, దానిమ్మకాయలు రావు. దానిమ్మకాయలు ఆ రేటు రావమ్మా, రా దా, లేట్ అయిపోతుంది.
నాలుగు వంద అంటున్నాను నేను, నాలుగు యాభై రూపాయలు ఇమ్మన్నాను. చిన్నగానే ఉన్నాయి కదండి.
అలా చేస్తే ఎలాగా? దానిమ్మకాయలు నాలుగు కాయలు వంద.
ఏమండి అలాగే అలాగే
దానిమ్మకాయలు మామూలు కొన్న రేటుకి ఇస్తున్నాను నేను. కొన్న రేటు చెప్పి కొన్న రేటుకి ఇస్తే నా నమ్మరు ఎవరు కూడా.
మీ ఇష్టం.
దానిమ్మకాయలు ఆ రేటు రా లేదండి బాబు అంటుంటే నాలుగు కాయలు యాభై ఇస్తే ఇంకా నేను యాభై రూపాయలు చేతి డబ్బులు ఎక్కువ ఇచ్చాడు కదా.
ఎవరండి ఆ అబ్బాయి? అరువు అబ్బాయి. ఆ అబ్బాయి ఇస్తాడని మా అమ్మ షుగర్ మందులు తెస్తా చూస్తున్నాను. దగ్గర దగ్గర మూడు వేలు అవ్వాలి. ఏంటి చౌక అయిపోయినాయి ఏంటి యాపిల్కాయలు? యా
ఓకే.
సర్లేండి మళ్ళీ రండి.